అందరికీ నమస్కారం ఎందుకంటే ఈరోజున శాసనమండలి చైర్మన్ గారు నా ఎమ్మెల్సీ పదవికి డిస్క్వాలిఫికేషన్ నోటీస్ ఇవ్వటం జరిగింది ఇది నేను కక్షాది చెల్లగా భావిస్తున్నాను కారణం ఏంటంటే మౌహికంగా నా యొక్క సమాధానం వినాలా ఇటీవల సంబంధించి కూడా మాట్లాడినప్పుడు కూడా ఆయన మాట్లాడితే నా టైం అని కూడా అడగటం జరిగింది ఆ తదుపరి మరలా కూడా టైం ఇచ్చినట్లయితే వచ్చి సమాధానం చెప్తాను కూడా మాట్లాడ జరిగినప్పుడు కూడా నన్ను డిస్క్వాలిఫై చేయటం అనేది బీసీ వర్గాలని మమ్మల్ని అందరూ కూడా రక్షాది చర్యలో భాగంగా డిస్క్వాలిఫికేషన్ చేసినవిగా నేను భావిస్తున్నాను కారణం ఏంటంటే మీకు తెలియదు కాదు ఈ రాష్ట్రంలో మొట్టమొదటి కూడా పార్టీలోకి ఎవరు పెట్టినప్పుడు ఎవరు కూడా పార్టీలోకి రానప్పుడు కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారిని మద్దతు పలికా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాలన్న ఆలోచనతో పల్నాడు ప్రాంతం నుండి హైదరాబాద్ దగ్గరికి హైదరాబాద్ కూడా గాంధీభవన్ వరకు కూడా పాదయాత్ర చేసి కార్యకర్తలతో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి చేయాలని కోరటం జరిగింది ఆ జరిగిన పరిణామాలు మొత్తం కూడా మీకు తెలుసు రెండు వేల పదిహేడు పద్నాలుగు సంబంధించి కూడా నాలుగు ఏడు వేల ఓట్లతో నేను డిఫీటెడ్ అయితే నాలుగు వేల ఏడు నాలుగు వేల ఏడు వందల సంబంధించి ఓట్ల సంబంధించి సంబంధించిన క్రాస్ ఓటింగ్ చేయటం ద్వారా నేను ఓటు జరిగింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడారు నసరాపేటకు సంబంధించి నియోజకవర్గంలో మహేష్ రెడ్డి గారిని కాసు మహేష్ రెడ్డి గారిని పార్టీలో చేర్చుకునేటప్పుడు నన్ను అడిగారు కాసు మహేష్ రెడ్డి చేర్చుకుందాం నేను మీరు ఏమాత్రం కూడా ఆయనకి సమాధానం చెప్పకుండా నేను ముఖ్యమంత్రి కావాలన్నా నువ్వు నువ్వు ఎమ్మెల్యే కావాలన్నప్పుడు అన్నప్పుడు తప్పనిసరిగా మీ ముఖ్యమంత్రి కావటే నా అవసరంగా నా పదవి ముఖ్యం కాదని ఉద్దేశంతో కూడా కాసుమహేశ్వరెడ్డి గారిని ఆ రోజు పార్టీలో తీసుకోవడం జరిగింది కాసుమహేశ్వరెడ్డి గారిని పార్టీలో తీసుకున్నప్పుడు నర్సరావుపేట నర్సరావుపేటలో జరిగినటువంటి బహిర్వ సభలో ఆయన ప్రత్యక్షంగా ఏం మాట్లాడాడో మీరు వినండి ఇది ఆయన మాట్లాడింది అంటే అప్పుడు ఆరు నెలలకి అంటే ఆ రోజున శ్రీనివాసరెడ్డి గారికి నసరావుపేట స్థానికంగా ఎమ్మెల్యే ఉండడానికి ఎమ్మెల్యే ప్రకటిస్తూ ఆ తర్వాత మహేష్ రెడ్డి గారిని తీసుకొచ్చేసి గుజాలు పంపిస్తూ ఎమ్మెల్సీలు ఖాళీగా ఉన్నప్పుడు కూడా ఎలక్షన్ తర్వాత ఆరు నెలలకి తర్వాత నన్ను పక్కన కూర్చోబెట్టి మాట్లాడుతూ అంటే నాకు లేనట్లే కదా ఎమ్మెల్సీ సంబంధించి ఇవ్వాలంటే ఆలోచన లేనట్లే కదా ఆ తర్వాత ఎందుకు ఇచ్చారు వ్యాప్తిగా తిరిగాం బీసీ వర్గాల ఐక్యత పరిచయం బీసీ వర్గాలకు సంబంధించి జీవన విధానాలు ఆర్థిక పరిస్థితులు మొత్తం కూడా అధ్యయనం చేసేసి ఏ విధంగా వారి జీవన విధానాల్లో మార్పు రావాలా వాళ్ళ ప్రామాణిక జీవన ప్రమాణాలు ఏ విధంగా పెంపొందించాలో ఆలోచనతో ఆర్థికంగా అనే విధాలు కూడా అధ్యయనం చేసే పరిస్థితుల్లో బీసీ గజల్లో ప్రకటించారు అంటే బీసీ గదిలో ప్రకటించే కారణం ఏంటి బీసీ గదిలో ప్రకటించినట్లయితే బీసీ వర్గాలకు ఒక విశ్వాసాన్ని ఒక భరోసాను కలిగించడం కోసం అనేటువంటి విధంగా కూడా ప్రకటించడం జరిగింది ప్రకటించిన తర్వాత కూడా తప్పనిసరిపడి రాష్ట్రంలోని బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపులో అందరూ భాగస్వాములై గెలిపించుకున్న గెలిపించుకున్నాం అది వాస్తవం అయితే నేనేమంటున్నానంటే ఈరోజు ఆ పదవి నేను అనేక పర్యాలు కూడా చెప్పాను ఎమ్మెల్సీ పదవి అనేది నాకు వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు బీసీ వర్గాలు చూసి ఇచ్చినటువంటి పదవి కాబట్టి అది బీసీ వర్గాలకు సంబంధించిన పదవే కానీ నాకు వ్యక్తిగతంగా ఇచ్చిన పదవి కాదని చెప్తో చెప్పాను కూడా ఆరోసం నేను ఈరోజు మాట్లాడతాను నా పదవిని ఈరోజు డిస్క్వాలిఫై చేయటం అంటే చైర్మన్ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి డిస్క్వాలిఫై చేయటం అంటే అది బీసీ వర్గాల సైతం కూడా అవమానించే పరిస్థితి కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి నేను అడుగుతున్నాను ఈ రోజున ఎంతమంది రాజీనామా చేసినటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలకు సంబంధించి కానీ ఎంతమంది రాజీనామాలు చేసిన సంవత్సరాలు తడబడినప్పుడు కూడా ఎందుకు మీరు డిస్క్వాలిఫై చేయకూడదు ఎందుకు పదవులు రద్దు చేయలేదు కేవలం బీసీ వర్గాలకు సంబంధించి వాళ్ళు కనపడుతున్నారా ఈరోజు నేను చెప్తున్నాను నాలుగు మూడు సంవత్సరాలు నాలుగు ఐదు సంవత్సరం నాలుగు మూడు సంవత్సరాల క్రితం కూడా వంశీకి సంబంధించి కానీ మద్యాలగిరికి సంబంధించి కానీ వాళ్ళకి సంబంధించి కూడా తెలుగుదేశం పార్టీలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు చేర్చుకొని అనేక విధాలు చేర్చుకున్నప్పుడు ఇప్పటి వరకు వాళ్ళ మీద ఎందుకు సంబంధించినటువంటి డిస్క్వాలిఫికేషన్ చేయలేదు కూడా నేను అడుగుతున్నాను అంటే కేవలం బీసీ వర్గాల మీద కక్షాతి చేయలేక భావించాల్సిన అవసరం ఉందనే విషయం కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది అంతేకాకుండా ఒక విషయం మనం చేస్తున్నారు ఎందుకంటే ఈ రాష్ట్రంలో చూడండి వీసీ వర్గాల నాయకత్వాన్ని ఏమాత్రం కూడా ఎదగిన పరిస్థితి కనబడుతుంది దానికి ఉదాహరణ ఎంతోమంది ఎమ్మెల్యేలు ఎంపీలు సమయం సఫలింగ్ చేశారు ఎప్పుడు లేన ఈ దేశంలో లేదా ఒక సిస్టమ్ అంటే బీసీ వర్గాలు అట్ని ఎమ్మెల్యే ఎమ్మెల్యే మార్చు ఆ ఎమ్మెల్యేగా ఎక్కడ తీసుకొచ్చి ఈ ప్లేస్ మార్చి తప్ప మిగతా ఒక సామాజిక వర్గాల సంబంధించిన మార్చగలిగారా ఏ విధంగా బీసీ వర్గాలకు సంబంధించి బలహీన వర్గాలకు సంబంధించి ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు సంబంధించి వాళ్ళ నాయకత్వం పెంపొందించు పెరుగుతుంది వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందుతారు స్థాన చేసేసి వాళ్ళకి అడ్డరాడే పరిస్థితుల్లో కూడా బీసీ వర్గాలకు సంబంధించి నాయకత్వానికి ఎవ ఎదగని పరిస్థితిలో కూడా కనబడుతుంది చాలా స్పష్టంగా కనపడుతుంది దీనిపై తట్టుపరంగా చర్యల చర్యలకు కూడా ఇప్పుడు ఒకటి లేఖలుగా ఒపీనియన్ తీసుకొని లేఖలు కూడా పాసిపోయింది ఈ బదలాం కాదండి ఆ స్వభావం అది ఎందుకంటే ఎవరిని ఎంతవరకు ఆడుకోనో ఉదయాలటువంటి ఆ స్వభావం ఇచ్చే కానివ్వండి ఇప్పుడు ఎక్కడ మనం ఇప్పుడు చాలా ఉదాహరణలు ఉన్నాయి ఇప్పుడు బీసీ వర్గాల సంస్థ యాభై ఆరు కార్పొరేషన్ సంస్థ ఏర్పాటు చేశాం కార్పొరేషన్ చేరుమని కనీసం కలవటానికి కూడా అవకాశం లేని పరిస్థితి మీకు లేదు మీకు గుర్తుందో లేదు కానీ కార్పొరేషన్ ప్రకటించినప్పుడు కూడా నేను వెళ్ళలేదు కార్పొరేషన్ అవి కాకుండా కూడా బీసీ వర్గాలకు ఇచ్చేటువంటి స్టేట్ సంబంధించి కార్పొరేషన్ ప్రకటించినప్పుడు కూడా ప్రకటన రమణ కూడా నిలలేని ఎందుకంటే పదవులు కాదు కదా పదవుల సభ్యులు ప్రాధాన్యత ఇవ్వాలి పదవుల తరలి గౌరవం ఇవ్వాలి పదవి తరలి ప్రోటోకాల్ ఉండాలి ఆ గౌరవం లేనప్పుడు పదవి మనం చూస్తున్న ప్రోటోకాల్ లేని పరిస్థితి జిల్లాలో స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ అయినప్పుడు కూడా కనీసం కుర్చీ లేని పరిస్థితి మీటింగ్కి సంబంధించి కూడా ఇప్పటి వరకు కూడా ఆఫ్ఐర్ కార్పొరేషన్ చైర్లు కూడా లేనటువంటి పరిస్థితి ఉండే కాలంలో బీసీ వర్గాలకు సంబంధించిన గౌరవం ముఖ్యం ఆత్మగౌరవ ప్రధానంగానివ్వండి బీసీ వర్గాలకి పదవులు ఇచ్చినట్టు మాత్రం సామాజిక న్యాయం జరగదు సామాజిక న్యాయం అంటే ఏంటి స్వేచ్ఛ సమానత్వం సౌభాతృత్వం ఆత్మా ఆత్మగౌరవంతో కూడినటువంటి సామాజిక న్యాయం కానివ్వండి అలాంటి గౌరవాలు లేనప్పుడు సామాజిక న్యాయం ఎట్లా వస్తుంది ఏదో పదవులు ఇచ్చినట్టు మాత్రాన సామాజిక న్యాయం జరిగే పరిస్థితి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు నా ఎస్సీ నా ఎస్తి నా బీసీ నా మైనార్టీ వర్గాలు అని మాట్లాడతారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సామాజిక న్యాయంలో నేతి బీరకాయలు నియంత నిజమో ఆయన యొక్క సామాజిక న్యాయంలో అంత నిజం కనపడుతుంది ఈరోజు మనం చూస్తున్న రాష్ట్ర పరిస్థితి నుంచి ఒక తడ ఆలోచిస్తే పల్నాడు పరిస్థితి ఒక తడ చూడండి మీరంతా కూడా ఎందుకంటే నేను పది సంవత్సరాలు కూడా ఎమ్మెల్యే చేశాను పల్నాడు సంబంధించి గురదా నియోజకవర్గాలకు సంబంధించి అదేవిధంగా ఎడపతి నెల శ్రీనివాసరావు గారు కూడా పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యే చేశారు ఎక్కడ కూడా ఏ విధమైన తగాదలకు కానివ్వండి గ్రామాల్లో రెచ్చగొట్టే విధానాలకు సంబంధించి కానివ్వండి ఎలక్షన్ అయిపోయిన తర్వాత కానీ ఎలక్షన్ ముందు కానివ్వండి ఎలాంటి గొడవలు చెట్ని పరిస్థితి లేదు ప్రశాంతంగా గ్రామాలు ఉండే పరిస్థితి ఈ రోజులో పల్లాడు సంబంధించి దొరల పరిపాలన జరుగుతుంది పల్లాళ్ళులో ఎవరు మాట్లాడుతున్న వీలు లేని పరిస్థితి పల్లాల్లో ఉండట్టు ఏ విధంగా కూడా అన్ని విధాలుగా ఉన్నటువంటి సంపదని సంబంధించిన మైనింగ్ సంబంధించి కానీ ల్యాండ్ గ్యాదరింగ్కి సంబంధించి అన్ని విధాలు కూడా సంపద కొల్లగొట్టుకున్న పరిస్థితి అక్రమాలకు అన్యాయకి అవినీతికి నిలబడేటువంటి ప్రాంతం పల్లాడు ప్రాంతం ఆ ప్రాంతాలు కూడా కావాలని తమ వ్యక్తిగత స్వార్థం కోసం తమ పగల కోసం తమ ఆదాయం కోసం తమ పెత్తనాల కోసం కూడా ఈ రోజు పల్లాడు ప్రాంతాన్ని ప్రశాంత లేకుండా ఈ ప్రజా తీస్తున్న పరిస్థితి చూస్తే చాలా గౌరవంగా ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది ఆడపిల్లలు సైతం ఉన్నటువంటి వాళ్ళు కూడా బూత్లో ఉండవలసి సైతం కూడా వచ్చి నరికే పరిస్థితి కనపడుతుంది అనేక గ్రామాలు బీపత్తులు సృష్టించే కనపడుతుంది ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం నిన్న కాక మొన్న మహేష్ రెడ్డి గారను అదేవిధంగా అనిల్ కుబా యాదవ్ సంబంధించి కొత్తపాలెం సంబంధించి కొత్త కొత్తగా రేషన్ పార్టీ సంబంధించి గ్రామం వెళ్ళారు ఓ గ్రామాల్లో జరుగుతున్నటువంటి పని చూస్తే వీళ్ళు వందల మంది వేల మంది సంబంధించి గ్రామాల్లోకి వెళ్తా ఆ గ్రామ పరిస్థితి ఏం కావాలి ఆ గ్రామాన్ని సామరస్యం ఉండటం కోసం మీ ప్రయత్నం చేస్తారు ఆ గ్రామాలు తగులు పెట్టడం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు మరీ ముఖ్యంగా అనిల్ కుమార్ యాదవ్ గారు వచ్చినప్పుడు ఈ ప్రాంతానికి పల్లాడు ప్రాంతాల సంబంధించి యాదవుల మధ్య గ్రామాల్లో అన్ని గ్రామాల్లో చిచ్చి పెంచి కనపడుతుంది కొత్త గణేష్ గ్రామం సంబంధించిన ఒకటే మహేష్ రెడ్డి గారిని కానివ్వండి అనిల్ కుమార్ గారిని నేను అడుగుతున్నాను రెండు వేల పంతొమ్మిది సంబంధించి కూడా నేను ఆ గ్రామాల్లో తిరిగాను ఆ గ్రామాలు తిన్నప్పుడు ఓటింగ్ జరిగింది భార్య జరిగింది పరిస్థితులప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిదిలోనేటువంటి గొడవలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎందుకు వచ్చాయి ఏదో ఆ గ్రామానికి సంబంధించి గొడవలు ఉంటే దాన్ని ఒక కులానికి పోయటం ఎన్నికల సందర్భంగా ఏర్పడిన యాదవులను కులానికి కులాన్ని కులాలను చూసేసి మిగతా గ్రామాలతో యాదవుల మీద దాడి చేస్తారు కాబట్టి అని మిగతా గ్రామాలతో యాదవులకు సంబంధించి కూడా రెచ్చిపోవడం కోసం కులాల మధ్య తగాత పెట్టడం కోసం మీరు ప్రయత్నాలు చేస్తారు తప్ప కులాల సామరస్యంగా ఉండాలనేటువంటి ఆలోచన మాత్రం కూడా చేయడానికి ప్రయత్ని ఈ విధంగా అనేక గ్రామాలు రెచ్చగొడుతున్నారు వీరొక్క తడ చూస్తే వీళ్ళ ప్రసంగాలు చూడండి పల్నాడు ప్రాంతంలో మాచిల్ల గుజాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల ప్రసంగం ఎంపీల ప్రసంగం చూసినట్లయితే వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యే ఎంపీ క్యాండిడేట్ ప్రసంగాలు చూస్తే కేవలం తొడలు కొట్టుకోవటం మీసాల సంబంధించి తిప్పటం అదేవిధంగా యువకులు రెచ్చగొడటం తప్ప ఏమాత్రం కూడా గ్రామాల్లో సామరస్యం ఉండాలా గ్రామాల్లో అందరూ కలిసి ఉండాలంటే విధంగా కూడా కనబడే పరిస్థితి లేదు వీళ్ళు చేసేటువంటి అరాచకాలు ఈయన చేసేటువంటి ప్రోత్సహించినటువంటి అనేక విధాలు రెచ్చగొట్టే విధానాల మూలంగా ఈరోజు పల్లాడు ప్రాంతం అసలు గ్రామం మొత్తం కూడా గ్రామాల్లో అనేక ఇబ్బంది పడే పరిస్థితి ఉంది నేను పల్లాడు పిల్లల కొట్టే మనవి చేస్తున్నాను మీరు తప్పనిసరిగా మీ పిల్లల భవిష్యత్తు ఆలోచించండి మీ భవిష్యత్తు ఆలోచించండి గ్రామాల అభివృద్ధి ఆలోచించడం కానీ ఎవరు స్వార్థం కోసమో ఎవరు పదవుల కోసమో ఎవరు సంపాదన కోసమో మీరు ఏమాత్రం కూడా గొడవలు పెట్టుకునే పై తొండకూడదు మీరందరూ సమయాన్ని పాటించడం కూడా పల్లారు ప్రజల దగ్గర మొత్తం కూడా చేస్తాను అదేవిధంగా పల్లారాత్రులు వన్ ఫార్టీ ఫోర్ సెవెన్ సెక్షన్ ఉంది పోలీసులు కూడా ప్రజలందరూ కూడా సహకరించమని సామరస్యంగా సమయాన్ని పాటించమని కూడా పల్లాడు ప్రజలకు మనోజ్ చేస్తాను